మీరు అన్నాక తప్పనిసరిగా వస్తానండి. నాకు ఈ ప్రపంచంలో నేను దైవంగా ఆరాధించే వ్యక్తి మహానటి సావిత్రి గారు. ఆవిడ ఫంక్షన్కి మీరు రమ్మని నన్ను పిలవటం నా అదృష్టంగా భావిస్తాను అని చిరంజీవి గారికి చెప్పారండి. అది కొద్దిమందే ఉంటారండి ప్రపంచంలో. అతి చిన్న వయసులో పెద్దవాళ్ళ మాట వినకుండానే ఇండస్ట్రీకి వచ్చిన సాహసం, కనీసం తల్లి ముందు ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకున్నారని చెప్పారు. అంటే ఆవిడ నమ్మకం. పంతొమ్మిది వందల యాభైలో ఆవిడ ముప్పై ఐదులో పుట్టి యాభైలో సినిమాలో ఉన్నారంటే పదిహేను ఏళ్ళ చిన్నపిల్లలు మనకు ఎవరు కనపట్టలే అసలు అక్కడ ఎదురుగా. పదిహేనేళ్ల వయసులో వచ్చి ఎటువంటి వేషాలు వారు వేశారు అంటే తనని తను నమ్ముకోవటం అనేటువంటి ఒక గొప్ప గుణం, అది వన్ అండ్ ఓన్లీ. నన్ను నేను నమ్ముకుంటాను అని. ఎవరైనా సరే ఈ ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు మిమ్మల్ని మీరు ముందు నమ్ముకుంటే రావాలి అని నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను పరుచూరు పలుకుల్లో. ఆ దానికి పెద్ద ఉదాహరణ ఆవిడే. ఆవిడ ఆవిడ నమ్ముకుని వచ్చారు. రావటమే కాదు, మొట్టమొదట ఆ చిన్న డ్యాన్స్ వేషం వేసినప్పుడు నేను తలుచుకున్న ఆవిడ్ని, బాధపడి ఉంటారు ఈవిడ, అందులో చిన్న నాట్యం మాత్రం చేయించి పంపించేస్తున్నారు ఈవిడ నన్ను. నాకు మా అన్నయ్య ఒకసారి సారథి స్టూడియోకి పాపం వేషం కోసం వెళ్ళి ఆ వేషం రాలా ఆయనకి. అప్పుడు మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు చెప్పాడు, అలా వెనక్కి తిరిగి ఒక మాట అన్నాను రా, వస్తా మళ్ళీ ఇక్కడికే వస్తా అని అనుకున్నాను రా అన్నాడు. మూడు వందల యాభై ఎనిమిది సినిమాలు రాసే రచయితగా ఆయన ఎంటర్ అయ్యాడండి. బహుశా సావిత్రి గారు కూడా అలాగే వెనక్కి తిరిగి వస్తా అని అనుకుని ఉండి ఉంటారు. వన్ అండ్ ఓన్లీ అంటే ఆ సంకల్ప బలం అనేది చాలా తక్కువ మందికి మాత్రం ఉంటుంది.